దీప అంటే దీపం లేదా వెలుగు. ఆవళి అంటే వరుస. అందువల్ల దీపావళి అంటే వెలుగుల వరుస అని అర్థం. దీపావళి అంటే వెలుగు చీకటిపై గెలుపు, మంచి చెడుపై గెలుపు, జ్ఞానం అజ్ఞానంపై గెలుపు అని సూచిస్తుంది. ఇది మన హృదయంలోని చీకటి అనగా చెడు ఆలోచనలు, అహంకారం, కోపం తొలగించి సత్యం, ప్రేమ, దయ అనే వెలుగుతో నింపుకోవాలని గుర్తుచేస్తుంది. దీపావళిని ఐదు రోజులు జరుపుకుంటారు. రోజు ఒకటి ధనత్రయోదశి, ధన్తేరస్. ఆరోగ్యం మరియు ఐశ్వర్యం కోసం భగవాన్ ధన్వంతరి మరియు దేవి లక్ష్మిని పూజిస్తారు. ఇంటిని శుభ్రం చేసి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. రోజు రెండు నరక చతుర్దశి, చోటి దీపావళి. శ్రీకృష్ణుడు నరకాసురుడిని సంహరించిన రోజు, మంచి చెడుపై గెలిచిన సూచకం. ఉదయాన్నే నూనె స్నానం చేసి దీపాలు వెలిగిస్తారు. రోజు మూడు లక్ష్మీ పూజ, ప్రధాన దీపావళి రోజు. ఇది అత్యంత ముఖ్యమైన రోజు. దేవి లక్ష్మీ మరియు వినాయకుడికి పూజలు చేస్తారు. ఐశ్వర్యం, జ్ఞానం, ఆనందం కోసం ప్రార్థిస్తారు. ఇళ్లను దీపాలు, రంగోళీలు, అలంకారాలతో అందంగా అలంకరిస్తారు. రోజు నాలుగు గోవర్ధన పూజ అన్నకూటం. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ప్రజలను రక్షించిన రోజుగా జరుపుకుంటారు. ప్రకృతికి కృతజ్ఞతగా భోజన వంటకాలను సమర్పిస్తారు. రోజు ఐదు భాయ్ దూజ్. అన్న చెల్లెళ్ల బంధంను జరుపుకునే రోజు. చెల్లెలు అన్నకు దీపం వెలిగించి దీర్ఘాయుష్మాన్భవ అని ఆశీర్వదిస్తారు. అన్నలు బహుమతులు ఇస్తారు. దీపావళి సారాంశం. దీపావళి అనేది కొత్త ప్రారంభాలు, ఆనందం, శాంతి మరియు ఆధ్యాత్మిక మేల్కొలుపు యొక్క పండుగ. ఇది మనకు చెబుతుంది, మనలోని చీకటిని తొలగించి ప్రేమ, సత్యం, దయ అనే వెలుగుతో మన హృదయాన్ని నింపుకుందాం.